ये फोटो देना दो लोग बैठना है हां चल ట్రేడ్ యూనియన్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరులోనే అంటే ఎస్ అంటేనే శ్రామికానంద శ్రామికులకు అత్యధిక ప్రాధాన్యత వారి యొక్క భాగోగుల కోసం కూడా పోరాడడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి పేరులోనే ఎస్ అన్న పదం శ్రామికాన్ని పదాన్ని చేర్చి చెప్పగానే చెప్పింది కూడా జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఆవిర్భావం నుంచి కూడా అనేక పోరాటాలు కూడా చేసింది అటు ప్రతిపక్ష పార్టీగా ఉన్నా ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నా శ్రామికుల యొక్క అభివృద్ధి కోసం శ్రామికుల యొక్క బాగోగుల కోసం వారి యొక్క సమస్యలకు పరిష్కరించాలని చెప్పి చిత్త పోరాటాలు చేసింది అలాగే అధికారంలో అవకాశం వచ్చినప్పుడు కూడా అనేకమైన విప్లవాత్మకమైన నిర్ణయాలు కూడా తీసుకొని ఈరోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా వచ్చేసింది ముఖ్యంగా అధికారంలో లేనప్పుడు ప్రతిపక్ష పార్టీగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా కార్మికులకు అండగా ముఖ్యంగా అన్ని ఉద్యోగస్తులకు కూడా అండగా కూడా నిలబడింది అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదట్లోనే ఎవరు ఎక్కడ ఇంకా ఆశా వర్కర్లకి దాదాపుగా మూడు వేల నుంచి పదివేల రూపాయలు కూడా అంటే మూడు వందల శాతం కూడా ఒకటే పారి పెంచిన వైనమనేది అనేది ఈ రాష్ట్ర చరిత్రలోనే కాదు దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రం చేయని విధంగా కూడా శ్రామికలకు నిర్ణయం తీసుకుని శ్రామికార్ని నిలపడం అలాగే డాక్టర్ల సంఘాలకు యానిమేటర్లకు కావచ్చు బుక్ కీపర్లకు కావచ్చు ఒక పర్మనెంట్గా కూడా పదివేల రూపాయలు చేయడం కానీ అనేక నిర్ణయాలు కూడా ఒక కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని క్రమబద్ధీకరణ చేయడం కానీ అలాగే అవుట్సోర్సింగ్ వాళ్ళకు కూడా ఒక కార్పొరేషన్ అనేది కూడా నిర్మించి ఒక భద్రత అనేది కూడా చేయడము మరీ ముఖ్యంగా కార్మికులకు అంటే వీళ్ళ వీళ్ళ మున్సిపాలిటీ వర్కర్స్ వాళ్ళందరికీ కూడా ఒకే మారు పద్దెనిమిది వేల రూపాయల నెలల్లో కూడా ప్రభుత్వమే చెల్లించే విధంగా కూడా నిర్ణయాన్ని తీసుకొని జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ప్రభుత్వం కూడా అనేకమైన నిర్ణయాలు కూడా తీసుకున్నాయి అలాగే ఫ్యాక్టరీల్లో కూడా వారికి అనేది దో వారి శ్రమను ద్రోపిడీ చేస్తుంటే అటువంటి వారికి నిలబడి యాజమాన్యానికి కూడా గట్టిగా కూడా వారితో కూడా పోరాడి వారికి న్యాయం చేసిన చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో కానీ ఈరోజు ఎక్కడ చూసినా కూడా వై శ్రామికులకు ఆ రోజు అనేకం కూడా ఇచ్చి ఒక్క హామీని కూడా అమలు పరిచిన వైనం కూడా ఈరోజు కూడా ఈ కూటమి ప్రభుత్వంలో కూడా చూస్తున్నాం ఏదేమైనా మన జిల్లాలో కూడా ఆవిర్భావం నుంచి ముఖ్యంగా హుస్సేన్ పేరు కావచ్చు లేదా అప్పుడు మొదటి అధ్యక్షుడు జ ఆదినారాడ్డి గారు ఈరోజు మన మధ్యలో కూడా లేడు నిజం కూడా చాలా బాధాకరం చిన్న వయసులోనే అతను చనిపోవడం హుస్సేన్ పేరు వీళ్ళందరూ కూడా బలోపేతం చాలామంది నాయకులు కూడా బలోపేతం కూడా చేశారు ప్రస్తుతం ఇక్కడ జిల్లా అధ్యక్షులుగా ఒక పోరాట స్ఫూర్తి పోరాట బాగా ఉండే ఉండే ఓబిరెడ్డి గారిని అలాగే పట్టణ అధ్యక్షుడిగా కాజా గారిని కూడా నియమించారు వీరిద్దరి ఆధ్వర్యంలో కూడా ఈ జిల్లాలో కూడా కార్మికుల అండగా నిలబడి కార్మికుల యొక్క సమస్యలు కూడా తీసుకొని పోరాటం చేయాలని చెప్పి మా అందరికి కూడా వారందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కానీ కోఆపరేషన్ చేస్తుందని చెప్పేసి పథకాలు అంటే ఆటో కార్మికులకైతేనేమి మళ్ళీ బీసీ ఎస్టీ మహిళలకైతేనేమి మళ్ళీ చేయుత అయితేనేమి మళ్ళీ కార్మిక వాళ్ళకందరికీ కూడా ఆటో వాళ్ళకైతే పది పదివేల రూపాయలు సంవత్సరానికి ఇస్తూ మళ్ళీ చేనేత కార్మికులకి సంవత్సరానికి ఇరవై నాలుగు వేల రూపాయలు ఇస్తూ కొంత కార్మికులకు అండగా నిలబడిన పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ మరి ఈరోజు అవన్నీ కూడా మనకి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత భారతదేశంలోనే ఏ నాయకుడు చేయని విధంగా మహాత్మా గాంధీ గన గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చి మళ్ళీ సచివాలయాన్ని ఏర్పాటు చేసిన ఘనత వైఎస్ఆర్సీపీ సిపి పార్టీదని చెప్పి తెలియజేస్తున్నా